షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
రక్త చరిత్ర సినిమా అప్పుడు ఆ cameraman Amol Rathod or something, Amol Rathod అనుకుంటాను.
yeah
ఆ సినిమా మొత్తానికి మీరు 25,000 ఏదో ఇచ్చారు అంటారు.
యా
తర్వాత ఇమీడియట్గా మీరు తర్వాత ఏదో పెద్ద సినిమాకి 25 లక్షలు తీసుకోవడం ఏదో జరిగింది సంథింగ్.
అవును.
25 పెద్ద సినిమా అంటే అంత వేరియేషన్, అంటే టెక్నీషియన్కి అంత వేరియేషన్ అన్నది ఎట్లా అని అనేది అది.
ఇప్పుడు 25 లక్షలు ఇచ్చేవాడికి కెమెరా గురించి తెలియదు కాబట్టి వాడిస్తాడు. కెమెరా ఏం చేయాలో నాకు తెలుసు కాబట్టి నేను ఇవ్వను, అంతకనే ఏం లేదు అక్కడ. అమోల్ రాథోడు ఇప్పుడు తను 50-60 లక్షలు తీసుకుంటున్నాడు.
అవును,
మొన్న ఒకసారి వచ్చి నన్ను ఒకసారి మళ్ళీ ఇంకొకసారి సినిమా చేద్దామని అడిగాడు.
మీరు అడిగారు, తను అడిగారు.
నన్ను తను అడిగాడు వచ్చి నన్ను, అంటే నీకు ఏమన్నా మతే ఉన్నా పోయిందా, నీకు అంత డబ్బులు వస్తున్నాయి, నేను ఎలాగో ఇవ్వనని నీకు తెలుసు, అలాంటప్పుడు నువ్వు నాతో ఎందుకు చేస్తావు అన్నా. అంటే అతను అన్నాడు, లేదు సార్ మీ దగ్గర డబ్బు గురించి ఎందుకు చేస్తాను నేను, నాకు I just want the experience of working with. అంటే నువ్వు మూర్ఖుడు అని చెప్పాను. ఎందుకంటే నువ్వు నా దగ్గర రక్త చరిత్రలో నీకు ఏమన్నా పేరు వచ్చింటే అది ఆల్రెడీ వచ్చేసింది, మళ్ళీ ఇంకో సినిమా తీసి మళ్ళీ ఎక్స్ట్రాగా వచ్చేది లేదు, నీకు పేరు అనేది మళ్ళీ అడిషనల్గా రాదు.
ఓకే ఓకే
అలాంటప్పుడు నీకు వచ్చే డబ్బులు వదిలేసి ఊరికే నాతో ఫ్రీగా నా డబ్బులు లేకుండా నా దగ్గర చేయటం అనేది మూర్ఖత్వం, మూర్ఖులతో నేను పని చేయనని చెప్పాను.
ఓకే.
యా
అండ్ అదే రక్త చరిత్రలో బిఫోర్ మీరు అనుకున్న డైరెక్టర్స్ ధర్మరక్ష
యా
వాళ్ళతో కూడా, వాళ్ళు కూడా మీతో 3 years almost travel చేశారు. ఎందుకు అంత సడన్ నిర్ణయం? మీరు వాళ్ళు తీసేసి మీరు
ఇప్పుడు ఇదే అంటున్నాను. ఇప్పుడు నేను కొన్ని వందల మంది ఉంటాను నాకు ఇలా తీసుకుని మళ్ళీ చేయడం మాపేసి చెప్పిన వంశీ కూడా ఉన్నాడు దాంట్లో.
మళ్ళీ ఇది సేమ్.
ఏ టైంలో నేను ధర్మరక్షతో మాట్లాడానో దానికి నేను ఫైనల్గా తీసిన సినిమాకి సంబంధం లేదు. ఒక ఐడియా ఉన్నప్పుడు ఎవరితోనో మాట్లాడతాం, ఇలా తీస్తే అట్లా ఉంటుందని.
ఓకే.
సో వాళ్ళు ఏదో మాట్లాడారు, దాని తర్వాత వాళ్ళకి అలాంటి దాన్ని అంత ఇంటెన్సిటీతో క్యాప్చర్ చేసే ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది ఒకటి. రెండోది, ఆ పర్టికులర్ టైంలో జగపతి బాబు అనే తీసుకుని చేద్దాం అనేది ఒక ఐడియా. దాని తర్వాత ఒక 6 months 1 year ఆపేసి మళ్ళీ ప్రాజెక్ట్ని రీటేక్ చేసి చేయడం జరిగింది. అలాగా ధర్మరక్ష మీ ఒక్కళ్ళే మీకు తెలుసు. అలాగే నా ఒక 5 ఉన్నారు దాంట్లో మారిన వాళ్ళు నా మైండ్లో ఆ సినిమాకి రక్త చరిత్రకి.
ఆ సినిమాకి. ఓకే. అంటే నేను అది 3 years travel చేయించు
3 years travel అంటే ఏంటి నాకు అర్థం కాదు. మీ ఇద్దరం కలిసి ట్రైన్ వెళ్ళాము 3 years, ఏంటి ట్రావెల్ అసలు?
అంటే మీ సినిమానే నమ్ముకొని వాళ్ళు
ఆ 3 ఇయర్స్లో నేను 3 సార్లు కలిసి ఉంటాను వాళ్ళని మ్యాక్సిమం.
అవునా?
ఏ అంతకని ఏంటి కలిసేది ఎవరినైనా?
కలవడం మీన్స్ మీ యొక్క ఆఫీస్ తీశారు అక్కడ పంజాగుట్ట ఆఫీస్, సారీ ఆఫీస్ ఉంది, వీళ్ళు అందులో రావడం అలా 2 years జరిగింది కదా.
ఆఫీస్ తీయలేదు, ఆఫీస్ ఉంది తీయలే.
ఒక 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 2 years span వాళ్ళు మీతో స్పెండ్ చేశారు కదా, తర్వాత వాళ్ళకి ఇచ్చిన ఫలితం ఏంటి అనేది నా ప్రశ్న.
ఆ 2 years నేను లేనండి ఆఫీస్లో.
మీరు లేరు.
ఇప్పుడు అలాగా వందల మంది ఉంటారన్న. మీరేంటో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ధర్మరక్ష అప్పుడు ఏంటి మీరు వందల మంది టైం వేస్ట్ చేశారని చెప్తే నేను దాన్ని కరెక్ట్ అంటాను. మీరు ఒక్కొక్క మనిషిని తీయద్దు అట్లాగా.
ఓకే, అంటే చాలామంది చేశారు మీరు.
చాలామంది వందలు.
ఒకటి ఇద్దరు ముగ్గురు కాదు. యా, అది చెప్తున్నాను, ఇప్పుడు చెప్పాను కదా, వాళ్ళని టెస్ట్ చేస్తున్నాం, ఆ ప్రాజెక్ట్లో అనుకుంటున్నాం, దాని తర్వాత ప్రాజెక్ట్ సరిగ్గా వర్కౌట్ అవ్వట్లేదు, లేకపోతే నా మైండ్ మారింది, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో బెటర్ దొరికారు, లేకపోతే ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అంటే ఏంటి అంటే మీ ఉద్దేశం? ఓకే.
ఒక డైరెక్టర్గా తీసుకున్నప్పుడు నాకు ఆబ్లిగేషన్ లేదు దాంట్లో. మీరు కంపెనీలో ఉద్యోగం తీసుకున్నారు ఒకండి, ఎన్ని రోజులు పెట్టుకుంటారు, ఎంత పైకి వెళ్తాడు, తను ఎలా వచ్చాడు, నేను ఎలా వచ్చాడు అనేది నాకు సంబంధం లేదు. వాళ్ళు ఉన్నదానికి వాళ్ళు చేసిన టైం స్పెండ్కి వాళ్ళకి ఏదో వస్తుందో రాదో సంథింగ్ లేదా, అంతేగాని సినిమా ఇవ్వాల్సిన ఆబ్లిగేషన్ ఎవరికీ లేదు అక్కడ.
ఓకే.
యా,
సో మిమ్మల్ని పూర్తిగా గుడ్డిగా నమ్ముకొని రావడం అన్నది కరెక్ట్ కాదు.
గుడ్డిగా అదే అంటున్నా, గుడ్డిగా నమ్మటం ఏంటి, గుడ్డిగా మీనింగ్ ఏంటి దాని మీనింగ్?
గుడ్డిగా మీన్స్ అదే, గుడ్డిగా మీన్స్ వర్మ గారు ఒక సబ్జెక్ట్ చెప్పి నచ్చినా కూడా
టోటల్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇండియాలో నేను ఇచ్చిన అంతకన్నా ఎక్కువ మందికి ఎవ్వరూ ఇవ్వలేదు బ్రేక్ ఎప్పుడు. అదొకటి ఫస్ట్ అర్థం చేసుకోండి.
బ్రేక్. యా,
నా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం డైరెక్టర్స్ ఉన్నారు, హిందీలో కానీ తెలుగులో కానీ.
ఎస్ ఎస్.
దాని తర్వాత ఎవరికో చెప్పి వాళ్ళకి ఇవ్వలేదంటే
ఓకే, అది వాళ్ళ మిస్టేక్,
అప్పుడు వాడి కెపాసిటీ అది అడగాలి కదా మీరు క్వశ్చన్.
వాళ్ళ క్యాపబిలిటీ తక్కువగా ఉంది.
యా, నన్ను నమ్మించి ఒప్పించాల్సిన బాధ్యత వాడికి ఉంది, కానీ వాడికి ఇవ్వాల్సిన బాధ్యత నాకు లేదు.
మీరు శివ టైంలో ఎడిటర్ శంకర్ గారు మీకు అప్పుడు గుర్తున్నారాయన? శంకర్ ఎడిటర్ గారు. ఆయన అప్పుడు మీరు బాగా ఇష్టపడి పెట్టుకున్న ఎడిటర్ అనుకుంటా బహుశా. అప్పుడు మీకు బాగా ఇది వర్క్ చేశారు. ఆయన సడన్గా ఆల్ ఆఫ్ సడన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు అప్పుడు పేమెంట్ ఇంతకుముందు టాపికే సేమ్, టెక్నీషియన్లకి పేమెంట్ అన్న టాపికే, ఎందుకు మొత్తానికి మధ్యలోనే వదిలేశారు శివ.
టు స్టార్ట్ విత్ నేను ఎప్పుడూ ఎవరిని ఇష్టపడి పెట్టుకోలేదు. గౌతమ్ రాజ్ గారు దగ్గర అసిస్టెంట్ శంకర్,
అవును.
గౌతమ్ రాజ్ గారి దగ్గర అసిస్టెంట్ సత్యబాబు.
ఓకే.
గౌతమ్ రాజ్ గారిని వద్దు, సత్యబాబు నా అసిస్టెంట్ పెట్టుకుంటా అని చెప్పాను శివాకి. ఎందుకు? నాకు పుట్టి నా సినిమా మీద కాన్సన్ట్రేట్ చేయాలి. గౌతమ్ రాజ్ గారు 20 సినిమాలు చేస్తూ ఉంటారు ఎనీ టైంలో.
ఓకే.
అందుకే అంత పెద్ద ఎడిటర్ని కాదని చెప్పి అతని అసిస్టెంట్కి నా ఫస్ట్ పిక్చర్కి నేను తనకు బ్రేక్ ఇచ్చాను.
ఓకే.
సత్యబాబు అసిస్టెంట్ శంకర్. ఎప్పుడైతే సత్యబాబు శివ తర్వాత నేను ఏదో పెద్ద అయిపోయినా సత్యబాబు శంకర్కి ఇచ్చాను బ్రేక్.
ఓకే.
తర్వాత శంకర్ అసిస్టెంట్ భానుకి ఇచ్చాను.
ఓకే.
అదే నేను ఫాలో అవుతాను ఎప్పుడు. కెమెరామ్యాన్ అవ్వచ్చు, I mean assistant directors అవ్వచ్చు, లేకపోతే ఎడిటర్స్ అవ్వచ్చు, నేను ఎవరిని అసలు వాళ్ళ కాంట్రిబ్యూషన్ నాకు అవసరం లేదు అసలు. ఎందుకంటే అది నా క్లారిటీ అది.
ఓకే.
సో ఎక్కడైనా మీరు చూడండి, వాళ్ళ అసిస్టెంట్లు మెయిన్ వాళ్ళు అవుతూ ఉంటారు నా మొత్తం జర్నీలో.
మీ సినిమాలలో. But Shankar
అలాగే Gopal Reddy assistant Rasool, Rasool assistant ఇంకెవడు విజయ్, అలాగా అలా వస్తూ ఉంటుంది అన్నమాట.
yeah! ఓకే. ఓకే. అప్పుడు ఆ రోజు అప్పట్లో శంకర్
శంకర్ అసలు నాకు గుర్తు కూడా లేదు, అంటే నాతో పనిచేసాడు అఫ్ కోర్స్ I know, కానీ శంకర్ ఎప్పటి నుంచి నాతో చేయడం ఎందుకు చేయలేదు అనేది నాకు అసలు ఐడియా లేదు.
ఓకే. బయటికెళ్ళినందుకు మీరు బాధపడ్డారని అదే.
శంకర్ అబ్బా, నేను ఎవ్వరు బయటికి వెళ్ళినా నేను బాధపడటానికి జరగదు.
యాహ్! Yes. Okay. హ్మ్. హ్మ్. ఓకే.
నాకు ఇప్పుడు బయటికి వెళ్ళిన కూడా మీరు చెప్పారు కూడా నాకు తెలియదు అసలు.
శంకర్. ఓకే. హ్మ్.
ఇందాక మీకు చెప్పాను కదా, రసూలు నేను గాయంలో బ్రేక్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సినిమా తను నాగార్జున సినిమా ఏదో ఉంది అంటే అనగనగా ఒక రోజుకి స్టిల్ ఫోటోగ్రాఫ్ అని నేను కెమెరామెన్ చేశాను. అలాంటి మెంటాలిటీ ఉన్నప్పుడు ఎవడు వెళ్తే ఎక్కడికి వెళ్తే ఏంటి అసలు?
ఓకే, మీరు బిగినింగ్ ఒక సామాన్య కుటుంబంలోంచి వచ్చిన RGV గారు ఈరోజు ఒక పెద్ద వ్యవస్థలా తయారయ్యారు. అంటే ఇది ఎట్లా పాసిబుల్ అయిందని మీరు అనుకుంటుంటారు? ఎట్లా ఇంత ఈ స్టేజ్కి రావడానికి ఇంత ఒక వ్యవస్థ నడుపుతున్నారు ఆల్మోస్ట్ మీరు.
ఇప్పుడు వ్యవస్థ చేద్దాం, నడుపుదాం, అవుదాం అనే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇవాళ నేను మాట్లాడుతున్న ఈ టైం వరకు నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను అని ఒక డెసిషన్లోంచి నా టోటల్ లైఫ్ జర్నీ అనేది ట్రావెల్ అవుతుంది.
ఓకే.
నేను ఏంటి, అవునా కాదా, పెచ్చోడా లేకపోతే కర్కోటకుడా లేకపోతే మోసగాడా ఏమనుకున్నా సరే వేరే వాళ్ళ పర్సెప్షన్ అది. నా పర్సెప్షన్లో ఫస్ట్ నుంచి నేను అనుకున్నది, నేను చెప్పింది, మెయింటైన్ చేసింది, నేను చాలా చాలా స్వార్థపరుణ్ణి, నేను అన్ని చేసినా నా కోసమే చేస్తాను. యా,
అదే అంటే ఈ స్టేజ్ కారణం కూడా రావడానికి.
అది నాకు తెలీదు. ఈ స్టేజ్ రావచ్చు, వేరే స్టేజ్ రావచ్చు, నేను ఎవడన్నా చంపేసి ఉండొచ్చు, లేకపోతే నేను డైరెక్టర్ అయి ఉండకపోవచ్చు, ఏదైనా అది నా చేతిలో లేదు కదా. నేను నా డెసిషన్స్ మాత్రమే నా చేతిలో ఉంటాయి.
ఓకే.
యా,
మీ ఆఫీస్లో కుక్క అండ్ క్రాకడైల్ చూసాను. దానికి చాలా విచిత్రంగా చోటా షకీల్ అని ఒక కుక్క పేరు పెట్టారు. కుక్కకి పేరు పెట్టుకున్నారంట, క్రాకడైల్కి ఏమో దావుద్. అదేనా, అంతేనా? ఏంటి దాని రీజన్ ఏంటి? గమ్మత్ జస్ట్ సరదాగా.
జస్ట్ లేదా సరదాకి
అంటే వాళ్ళ మీద ఏమైనా కోపమా లేదా వాళ్ళ మీద?
వాళ్ళ మీద ఎందుకు కోపం అనేది అది యాక్చువల్లీ కాంప్లిమెంట్.
ఆ కుక్కకి.
మీరు చాలాసార్లు మీ కుక్కకి మీరు మీ మంచి మంచి పేరు మహమ్మద్ అలీ అని పేరు పెడతారు, లేకపోతే బ్రూస్లీ అని పెడతారు. ఏ పేరు ఎవరికి పెట్టినా సరే అది ఆ పర్టికులర్ వ్యక్తి మీద మీకు ఒక కాంప్లిమెంట్ అది.
ఓకే.
యా,
ఉమెన్ని మీరు చూపించినంత ఎరోటిక్గా ఎవరు చూపించరు అన్నది ఓకే. అంటే ఇప్పుడిప్పుడు వస్తున్నారేమో కొంతమంది డైరెక్టర్స్, కానీ ఒక స్టేజ్లో మీరు చాలా ఇదిగా ఉన్నారు. ఆఫ్టర్ రంగీలా ఊర్మిళ చూపించిన తర్వాత మీకు ప్లేబాయ్ మ్యాగజైన్ నుంచి ఒక ఆఫర్ వచ్చిందని విన్నాను, వీడియోస్ సమ్ మీద ఫిలిం తీయడానికి, అది నిజమా?
not true.
Not true. And మీరు ఇప్పుడు మీ వయసు తెలుసుకోవచ్చా?
No, ఆడపిల్లల్ని రామ్ గోపాల్ మీ వయసు అడగకూడదు.
no. వయసు మీకు ఎందుకు వయసు మీద అంత ఏమంటారు మమకారం మీకు? అంటే వయసు పెరుగుతుందని కొంచెం భయం అని వింటుంటాను, ఎందుకు అది?
నాకు ముసలితనం అంటే భయం, నాకు I hate it.
దేనికి భయపడని RGV దానికి ఒక్కదానికి.
దానికి భయపడతాను, నా ఇష్టం అది. యా,
మరి అంత వయసు పెరుగుతున్న RGV గారికి 19-20 ఏళ్ళ అమ్మాయిలు క్రేజ్ ఏంటి అంత? చాలా అది గొప్ప విషయం. ఎలా సాధ్యపడుతుంది అది?
అది మీరు వాళ్ళని అడగాలి, అది క్రేజ్ ఉందా లేదా, అది క్రేజా లేకపోతే నా మాటల మాయా లేకపోతే ఏంటి అనేది.
అదే అదే ఏంటంటే మీకు తెలుస్తుందిగా, అంతమంది టీనేజ్ గర్ల్స్ మీ చుట్టూ ఉండడం అన్నది.
ఎందుకంటే వాళ్ళందరికీ కూడా అమ్మాయిని నాకన్నా ప్రేమించే మగాడు ఎవరు లేరు అని తెలుసు కాబట్టి, అర్థమవుతుంది కాబట్టి.
దొరకట్లేదు.
యా,
అది మీరు నమ్ముతారా?
వాళ్ళు నా దగ్గర ఉన్నారు కాబట్టి నమ్ముతున్నా, మీ దగ్గర లేరు కాబట్టి మీరు నమ్మరు.
ఓకే, సరే, ఓకే. అండ్ మీరు
నాకు ఒకసారి ఒక క్వశ్చన్ అడిగారు, మీరు ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలతో ఉన్నారు అని ఒకరు అడిగారు నన్ను. అంటే చెప్తే గుండెకి చచ్చిపోతామని చెప్పారు,
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, పర్లేదు, మాకు జెలసీ లేదు, చెప్పండి.
జలసీతో చెప్తే గుండెకి చచ్చిపోతారు.
లేదు లేదు, నాకు చెప్పండి, పర్లేదు. ఇప్పుడు ఈ దీంట్లో రివీల్ చేయండి.
నేను చెప్పను, నాకు సిగ్గు.
అది కూడా గుర్తుండకపోవచ్చు, ఎన్ని గుర్తులేని వాళ్ళు అది ఎందుకు గుర్తుపెట్టుకుంటారు? సరే, మొన్న బర్త్డే రోజు చాలా ఆ బర్త్డే స్పెషాలిటీ ఏంటి? మొత్తం ట్విట్టర్లో ఫొటోస్ అన్ని రిలీజ్ చేశారు, అమ్మాయిలు చుట్టూ అమ్మాయిలు వేసుకొని. ఏంటి ఆ బర్త్డే పర్టికులర్ బర్త్డే స్పెషాలిటీ ఏంటి?
ఆ బర్త్డే స్పెషల్ అంతమంది అమ్మాయిలు నన్ను విష్ చేయడానికి వచ్చారు.
ఓకే, ఇంతకుముందు ఎప్పుడు రాలేదా అలా?
అంటే ఇప్పుడు నేను ఒక 2.5 years నేను బాంబే వదిలేసి హైదరాబాద్లోనే ఉన్నాను. అప్పుడు వచ్చిన తర్వాత ఫస్ట్ బర్త్డే కాబట్టి బాంబేలో అమ్మాయిలు అందరూ వచ్చారు నా దగ్గరికి.
ఓకే. ఆ రోజు ఏముంటాయి మళ్ళీ? ఫోటో, ఓన్లీ ఫోటో వరకైనా తర్వాత ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా? Cultural programmes Sir.
అది censor.
Kona writer Kona Venkat గారు, ఆయనకు మీకు అంటే మీరు ఇది కూడా మర్చిపోయాను అంటారేమో మరి, కోన వెంకట్ గారికి మీకున్న రిలేషన్ ఏంటి? అంటే నాకు తెలిసి ఆయన ప్రొడ్యూసర్గా లాస్ అయ్యి డౌన్ అదే ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మీరే ఆయనకు లిఫ్ట్ ఇచ్చారు నాకు తెలిసి. స్టోరీ రైటర్గా మార్చి తనకు ఒక లిఫ్ట్ ఇచ్చింది, సినిమా పరంగా లిఫ్ట్ ఇచ్చింది మీరే.
వెంకట్కి నేను ఎప్పుడు లిఫ్ట్ ఇవ్వలేదు. వెంకట్కి నాకు, వెంకట్ మా బ్రదర్ ఫ్రెండ్ యాక్చువల్గా, కోన వెంకట్.
Okay okay.
Cinema పరంగా నేను వెంకట్ క్రియేటివ్గా పనిచేసింది చాలా తక్కువ. అంటే తను ఎప్పుడైనా నాకు ఏదైనా ఒక పాట రాయొచ్చు, లేకపోతే ఒక కథ గురించి ఒక సజెషన్ ఇవ్వచ్చు అట్లాంటిది. కానీ టోటల్గా కోన వెంకట్ సక్సెస్ కారణం ఓన్లీ తనే. తనకు ఉన్న టాలెంట్, తనకున్న ప్యాషను, తనకున్న ఒక కమిట్మెంట్ తోడు వచ్చాడు. కానీ నాకు ఈవెన్ 1% క్రియేట్ ఇవ్వటం కూడా it is not correct.
Okay okay.
Yeah,
అప్పుడే కదా మీరు.
I'm very fond of him అనే పర్సనల్ లెవెల్. నాకు ఒక తెలిసిన వ్యక్తిగా, ఒక ఫ్రెండ్గా అది నాకు చాలా ఇష్టమైన వ్యక్తి.
ఓకే ఓకే.
కానీ క్రియేటివ్ కంట్రిబ్యూషన్ నా తరపు నుంచి వెంకట్కి ఏం లేదు, తనంతా తను సొంతగా చేసుకున్నది.
అదే అదే మీరు గుర్తించి లిఫ్ట్, మీరు రైటర్గా ఏదో ఇచ్చారుగా బిగినింగ్, తోకలేని పిట్ట సంథింగ్
నేనేమీ లేదు. తోకలేని పెట్ట తన సినిమా, అది నాకు సంబంధం లేదు.
సినిమా ప్రొడ్యూసర్గా దాంట్లో లాస్ వచ్చి
ఏం లేదు. తను ఏమి చేసినా కూడా తనే చేసాడు, నేనేమి చేయలేదు.
కాదు సార్, మీ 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 సినిమా కింద రాశారు కదా తను అప్పుడు.
కానీ సినిమాకి రాస్తే అయిపోతుంది అని ఏ సినిమాకి రాశాడు?
అంటే మీరు అప్పుడు ఆ టైంలో ఆ డిప్రెషన్ నాకు తెలిసి తోకలేని పిట్ట తర్వాత మీరు రైటర్, అదే ఆయన ప్రొడ్యూసరు, దాంట్లో లాస్ అయ్యారు ఆయన.
అది కాదు, ఏ సినిమాకి రాశాడు చెప్పండి. తోకలేని పెట్ట నన్ను కలవక ముందు తీసిన సినిమా అది.
మీరు ఆయనకి రైటర్గా ఆ సినిమా నాకు గుర్తు రావట్లేదు.
ఏం చేశాను అదే అడుగుతున్నా, ఏం చేశాను? అదే అంటున్నా. ఇప్పుడు మీకు ఒక సినిమా ఒక ఇంపాక్ట్, నాతో సంబంధించిన దాంతో ఒక ఇంపాక్ట్ఫుల్ సినిమా వచ్చినప్పుడు తన పేరు ఉంటే మీరు నాకు క్రియేటివ్ అవ్వచ్చు. అలాంటిది లేనప్పుడు నేనేం కాంట్రిబ్యూట్ చేశాను వెంకట్కి?
ఆయనే చెప్పారు సార్ ఒక ఇంటర్వ్యూలో, ఇది ఇంటర్వ్యూ నేను రైటర్ అంటే మీ మీద అదే.
అది ఏదో తను పర్సనల్గా మీ ఇద్దరం కలిసి చేసాం కాబట్టి అది it was more a personal relationship.
Okay.
తను క్రియేటివ్గా సినిమాటిక్గా ఏం సాధించినా తనే చేసాడు అది.
ఓకే.